ఓయ్,
చెప్పు వైషు.
మరీ ఆ శ్రవణ్ గాడికి కూడా భయపడేంత భయమా? కొంచెం ధైర్యం కూడా ఉండుంటే నీ పర్సనాలిటీకి సెట్ అయ్యేది. నేను ఇలాగే వదిలేస్తే నువ్వు ఎలా బతుకుతావో ఏంటో.
నువ్వు ఉన్నావుగా చూసుకోవడానికి. అన్ని విషయాలు చెప్తున్నావు కానీ అసలు విషయం చెప్పట్లేదు. ఆ చెప్పాల్సిందేదో చెప్తే నీ దగ్గరే పడి ఉంటాగా కుక్క పిల్ల.
రేపు మధ్యాహ్నం ఇంటికి వస్తున్నావుగా లంచ్కి. షార్ప్ వన్. నాన్నకి పంక్చువాలిటీ లేని వాళ్ళంటే నచ్చరు.
Boss, seven dash fifty dash fifty four కిదరే?
Vaishali का घर तो।
ఏంటి హడావిడి? ఎవరైనా వస్తున్నారా?
నన్నేం అడగొద్దు. ఎవరో స్పెషల్ గెస్ట్ అట,
నాన్న చెప్పారా గెస్ ఎవరని?
తెలీదు. ఏదైనా అర్థమయ్యేలా చెప్తే కదా మీ నాన్న.
ప్లీజ్ గాడి రోకు, గాడి రోకు. ఆప ఆపవయ్యా, గుర్తుపట్టావా?
సార్ మీరా?
అమ్మయ్య, గుర్తుపట్టావు అనమాట.
మా ఫ్రెండ్ ఏం కలవడానికి వచ్చాను.
మా ఏరియాలో నా ఇల్లు ఇక్కడే. రా, ఒక కప్ కాఫీ తాగేసి వెళ్దు కానీ.
సార్ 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 వద్దు సార్, ఇంకెప్పుడైనా వచ్చినప్పుడు తాగుతాను
ఒక్క కప్పు కాఫీ. నో నో ఛాన్స్. నీ ఫ్రెండే ఉంది, ఎప్పుడైనా కలవచ్చు. నేను ఇవాళ బ్రతుకున్నానంటే దానికి కారణం ఎవరు? నువ్వే. అలాంటిది తెలియకుండా మా వీధి వరకు వచ్చిన దేవుడిని తెలిసి నేను ఇంటికి తీసుకెళ్ళకపోతే ఆ దేవుడి సంగతి ఏంటో నాకు తెలియదు, కానీ మా ఆవిడ నన్ను శపిస్తుంది.
సార్. సార్ ఈసారి వదిలేండి, ఒక్క నిమిషం,
పద, it's an order.
సూర్య ఎక్కడున్నావు? నాన్న వచ్చే టైం అయింది, త్వరగా రా.
ఒక్క టూ మినిట్స్లో వచ్చేస్తున్నాను.
నేను కన్విన్స్ చేస్తాను. నాకివ్వు, నాకివ్వు.
సరే సరే వచ్చేస్తున్నా, వస్తున్నా
హలో సూర్య,
వస్తున్నావుగా?
వస్తున్నా.
It's an order, don't cheat.
నాన్న కూడా వచ్చేసాడు.
Come. ఎవరొచ్చారు చూడు.
ఎవరు నేను గుర్తుపట్టలేదు. ఆ రోజు మిమ్మల్ని ఆ రౌడీ విధవల నుంచి కాపాడిన మహానుభావుడా?
ఎస్, అదిగో సత్యం.
హలో సూర్య, ఎక్కడున్నావు? నాన్న కూడా వచ్చేసారు.
పూజలో ఉన్నాను, ఒక్క ఐదు నిమిషాలు పట్.
ఇదిగోమా, నేను ఎవరో నీకు తెలీదు, అరగంట పడుతుంది.
సార్
అరగంటలా? Hello hello, idiot.
Come come my boy, please come.
మాట్లాడుతుండండి ఇప్పుడే.
సరే.
So this is my wall of fame. బాబు నీతోనే.
Let me start with my law college days. Of course they are my certificates of edification.
అబ్బా.
And you know what? I used to love playing the piano. And I must confess I was very good at it. Trust me. What? Right లో ఉన్నది మా పెద్దమ్మాయి, యుఎస్ లో ఉంది.
మరి లెఫ్ట్లో ఉంది?
చిన్నమ్మాయి ఇంట్లో ఉంది.
అయితే నేను బయలుదేరుతా.
ఏ ఎక్కడికి
కాదు సార్, నేను తర్వాత వస్తాను.
వచ్చావు కదా, కలిసి వెళ్ళు.
కొంపలు ఆరిపోతాయి సార్, Please sir.
fire Engine పిలుద్దాంలే, వచ్చావంటే అదిగో మాటల్లోనే వచ్చేసింది వైషు.
వద్దు సార్, సార్. అబ్బా, శ్రీకృష్ణుడు ఏం చెప్పాడు సార్?
ఏమని?
కర్మ is
hello Vaishali, అదే ఫోటో ఫ్రేమ్ లో లెఫ్ట్ లో ఉన్న అమ్మాయి. And you know who he is? He's a gem of a boy. He's a very please let me complete.
sir
అదే ఆ రోజు గూండా వెదవ దగ్గర కాపాడు.
చాలు సార్,
Can I decide? చాలదు ప్లీజ్. ఆ గూండా యదవుల నుంచి కాపాడిన దేవుడురా. నువ్వు ఉన్నావుగా, చూసావుగా నువ్వు.
పొగడ్తలతో ఒకటి చంపించిన ఈరోజే తెలిసింది సార్. అనవసరం కాపాడినట్టున్నా.
నీలాంటి వాళ్ళు ఈ రోజుల్లో చాలా అరుదు బాబు. ఒకసారి వస్తారా?
దీని నస ఏమిటో. నువ్వు మాట్లాడుతుంటూ నేను మేనేజ్ చేసి వస్తా.
ఓకే.
Thank you. రా,
నీకు ఎప్పటి నుంచో చెప్తావు అనుకున్నా వైషు, కానీ
నువ్వు కన్ఫ్యూజ్ అవ్వకు. మా నాన్న మా అమ్మని మేనేజ్ చేయడానికి అబద్ధం చెప్పాడు. నువ్వేదో సూపర్ మ్యాన్ లాగా పది మందిని కొట్టి దాన్ని సేవ్ చేసావు. పర్లేదు, నువ్వు కూడా బాగానే మేనేజ్ చేసావు.
మేనేజ్ చేయటం ఏంటి వైషు? అవ్వా, అబద్ధాలు ఎవరైనా ఆడతారా? తప్పు కదూ. అయినా ఇన్స్టిట్యూట్గా అన్ని అబద్ధాలు ఎలా ఆడతారు మీ ఫ్యామిలీ? చిచి, ఎలా అలా ఎలా?
ఏమిటో పిలిచావు?
ఆ, అబ్బాయి చక్కగా ఉన్నాడు కదా, క్యాస్ట్ ఏంటో కనుక్కోవచ్చుగా.
దీన్ని మేనేజ్ చేయడానికి ఇంతకన్నా మంచి అవకాశం దొరకదు. అంటే ఏమిటి నీ ఉద్దేశం? మన వయసు పెళ్లి గురించే? అంటే నీకు దానికి నచ్చితే చాలు, నాకు నచ్చక్కర్లేదు.
ఏంటి మీకు నచ్చేది? చేసుకునేది అది, దానికి నచ్చితే చాలు.
ఏదో చెప్తానని రమ్మన్నా వైషు.
ఇప్పుడా? రేపు చెప్తా.
Vaishu
అయ్యో నాన్న,
Vaishu give me five problem solved. మీ అమ్మని మేనేజ్ చేసేసాను.
అవునా?
ఇంతకి బాబు ఎక్కడా?
ఇదిగో ఇక్కడే ఉన్నా.
ఓరి నాయనో, దొరకటం గ్యారంటీ.
ఎక్కడా? ఏ బాబు,
చూశాడు. చెప్పండి సార్.
పిచ్చి పిల్ల, నేను చెప్పేది ఈ మహానుభావుడు గురించి కాదే, ఆ సూర్య గురించి. వన్ థర్టీ అవుతుంది ఎక్కడా అని. పంక్చువాలిటీ లేదనుకుంటాను అబ్బాయికి. Tell him I don't like it. Phone చేయి అతనికి. బాబు I'm really sorry, పాపం ఎవరినో అర్జెంట్గా కలవాలనుకున్నావు కదా, నువ్వు బయలుదేరు. అసలు ఎంత చేసావంటే నా కోసం. కాదు, ఆ రోజు నువ్వు లేకపోతే ఏమయ్యేది నా గతి? రామ్ నామ్ సత్య అయ్యేది.
డిసైడెడ్, నేను నీకోసం ఏదో ఒకటి చెయ్యాలి.
చాలు సార్, ఇప్పటికే మీరు చాలా చేశారు, మీకే తెలియట్లేదు. నేను బయలుదేరుతాను సార్.
ఓకే బాయ్. వైషు పంపించేసిరమ్మా, వెళ్ళు. ఇదిగో ఆ సూర్యకు ఫోన్ చేసి చెప్పు వన్ థర్టీ అయిందని.
నిన్ను పది మంది చేసి చేశారు, నువ్వు భయపడ్డావు, నన్ను పిచ్చిదనం చేశావు కదా.
వైషు.
అన్ని అబద్ధాలే. అయినా నీలాంటి వాళ్ళని ఎలా నేను ఇష్టపడ్డాను?
అరే ఏదో చెప్తాను రమ్మన్నావు, ఏం చెప్పకుండానే పంపించేస్తున్నావు. చెప్పొచ్చుగా.
I hate you.
I love you ఎప్పుడు చెప్పావు? కొత్తగా I hate you చెప్పడానికి?
Hi sir. Vaishali రమ్మంటేనే వచ్చాను సార్.
సెల్ ఫుట్.
नमस्ते, आदाब, गुड आफ्टरनून भाई और बहनों, हम आप सबके लिए खास तोहफा लेके आए हैं। सो दिल थाम के बैठे दोस्तों, as we present to you दिल से।
डॉक्टर साहब, डॉक्टर साहब इसे बचा लीजिए। डॉक्टर साहब इसको हार्ट अटैक हुआ है।
दिल से रे, दिल से रे, जब घर से निकला था हार्ट अटैक आया था, पर दिल हो गई थी जब दिल से आग निकली थी, दिल से रे, दिल से रे। So please take care of your tiny hearts. Other than smoking, drinking and other food habits, betrayal, being cheated on, అబద్ధం, ఇవన్నీ హార్ట్ ఫెయిలియర్ కి కారణం కావచ్చు. Though it's to the left, it's always right, okay? Any doubts?
Yes షోలో. ఇక్కడ అందరూ హార్ట్ సర్జన్సే కదా? I mean you're all heart surgeons, right? There's a problem with my heart. I think the rhythm is missing. At times it beats fast, sometimes it beats slow.
This condition is called heart arrhythmia.
Is it dangerous?
Yes, of course it is. How long you have been facing it?
Uh, Jan eighteen, ever since I met Vaishu.
Oh Vaishu, congratulations!
Control తప్పేసింది. My heart skip the beat. అస్సలు మాట వింటలేదు వైషు. నాకు నువ్వు నాన్న భరోసా అయిపోతే ఆగిపోతానని వార్నింగ్ ఇస్తుంది వైషు. దీనికి కావాల్సింది ఇచ్చేయచ్చుగా. లేకపోతే ఇంతమంది హార్ట్ సర్జన్స్ ముందు హార్ట్ అటాక్ వచ్చిపోతే మీ డిపార్ట్మెంట్కి ఎంతో మనం హేకినా? వైషు.
దిల్ తో బచ్చా హై జీ,
వైషు, వైషు, నేను చేసింది తప్పే. ఎవరి కోసం చేశా? నీకోసమే కదా. లేకపోతే నీ గొంతు ఎక్కడ నన్ను పట్టించుకుంటా? ఏ పా, కోపంలో ఇంత అందంగా ఉన్నావు ఏంటి వైషు? పా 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 పా. అందరి ముందు పెట్టుకోవాలనిపించటం తప్పే. ఏం చేయను? అలా ఓ సంవత్సరం తెలియకుండానే గడిచిపోయింది.
కహానీతో అచ్చా హై, కానీ కోల్కతాకి ఎయిట్ హండ్రెడ్ కిలోమీటర్స్ దూరంలో ఉన్న కాఠ్మండూకి సంబంధం ఏంటో అర్థం కాలా.
అసలు కథ అప్పుడే మొదలైంది.
Today we'll talk about different types of amnesia. Anterograde, retrograde, post-traumatic, transient global. People with this syndrome may present with widely varying degrees of forgetfulness. We see a combination of... Vaishali,
Sir?
can you tell me what retrograde amnesia is?
Mm. The loss of memory access to events or information uh, that was learned before the accident or the particular injury uh, or the in- onset of the disease and... Uh...
Yes, what do you want?
Vaishali
చచ్చావు పో.
Baby సీసన్
Hmm.
ఓయ్, హెల్ప్ చేయి.
వచ్చేసావా బేబీ?
మళ్ళీ అందరూ ముందు హర్ట్ చేసుకుంటావా?
ఎక్కడ? హే హే వైషు, ఏ టూ డేస్ అయింది మరి కలిసి.
ఏంటి ఏమనుకున్నా? వదిలే సూర్య, వదిలే,
ఏం చేయను? ప్రేయస్ కనపడిన ఒక్కో క్షణం ఒక్కో యోగో అని దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు చెప్తే నేను నమ్మలా.
వదులు వదులు.
ఇప్పుడు నమ్మక తప్పట్లా.
ఇలా రా. రెండు రోజులకి ఎంతో ఓవరాక్షన్ చేస్తున్నావే, రేపు నేను నేపాల్ చెక్కిస్తున్నా ఫర్ అ వీక్. మరి నేను లేకుండా నువ్వు ఎలా మేనేజ్ చేస్తావో ఏంటో.
నేపాలా?
పాపం మీ శాస్త్రి గారిని అడుగు, సలహా ఇస్తారేమో. సూర్య ఆగు.
సరే వెళ్ళు.